ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని విశాల భావంతో ఆయన చేసుకున్న నిర్ణయాలే మా జిల్లా ప్రజానీకం. జగన్మోహన్ రెడ్డిని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 10 సీట్లని 10 సీట్లు గెలిపించుకుని పార్లమెంట్ సీట్లను గెలిపించుకోవాలని ఓ లక్ష్యంతో సామాన్యమైన ప్రజలే ఇవాళ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి సంతోషంగా మేము ఎక్కడికి వెళ్తున్నా వైఎస్ఆర్ పార్టీ అంటే చాలు, జగన్మోహన్ రెడ్డి ప్రతినిధులు అంటే చాలు, మమ్మల్ని సరదాగా స్వాగతిస్తున్నప్పుడు మేము గర్వపడుతున్నాం. ఒక మంచి నాయకుని, ఒక విజన్ ఉన్న నాయకుడితో పనిచేస్తున్నాం, ఒక విజన్ ఉన్న నాయకుడి కార్యకర్తగా మేము ఉన్నామని గర్వపడుతున్న సందర్భం. సామాన్యమైన ప్రజలు ఒకే ఒక ఆలోచనతోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి ఉన్నన్నాలే మాకు ఈ సంక్షేమాలు అమలు జరుగుతాయి. ఏ రాజకీయ పార్టీ వచ్చినా మళ్ళీ దీన్ని బ్రేక్ చేస్తే మళ్ళీ ఒక 20-25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాము. మమ్మల్ని ఈరోజు పేదరికం నుంచి బయటపడే అవకాశం జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నాడు. పేదరికముని నిర్మూలన చేస్తున్నారు. అన్ని రకాలుగా ప్రతి పేదవాడికి వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, విద్యపరంగా, వ్యవసాయపరంగా సాయం అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వెన్నంటూ ఉంటామని చెప్పి ప్రజలే తండోపు తండాలు చెప్తున్నాం. చంద్రబాబు గారిని, జగన్మోహన్ రెడ్డిని చూస్తారు. ఎవరు క్రైటీరియా కాదు. మరి ఆ కింజరాపు కుటుంబం కూడా ఎర్రన్నాయుడు గారు ఓడిపోయారు, అచ్చెన్నాయుడు గారు 2 సార్లు ఓడిపోయారు. అదేం పెద్ద విశేషం ఏం కాదు, దానికి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని ఏం లేదు.
అంటే 120 టార్గెట్ పెట్టుకున్నారు కదా, టార్గెట్ అనేది మరి ఏ విధంగా?
వాళ్ళ దీని టార్గెట్ ఏం రొటీన్, ఈ ఎన్నికలు అనేవి రొటీన్గా జరుగుతున్నాయి. ఇది ఈరోజు రేపు జరగబోయే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి పాలన రెఫరెండం. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేస్తారు, చంద్రబాబు నాయుడిని చూసి ఓటేస్తారు.
అంటే చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు బాగా చేశాడు అని అనుకుంటే చంద్రబాబు నాయుడికి ఓటేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది. నేను మీ కుటుంబానికి సాయం అందించాను, మీ కుటుంబానికి ప్రతి వ్యక్తిని నేను సాయం అందించానని మీ మనసుకు కలిగితే నన్ను ఆశీర్వదించండి అని భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఏ రాష్ట్రంలో కూడా ఎవ్వరూ చెప్పని విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దాంట్లో వీళ్ళేం కాస్తారు, ఇలాంటి కుటుంబాలు ఏం కాస్తాయి, తుడిచిపెట్టుకుపోతాయి. ఈ జరిగిన ఎన్నికలు, ఈసారి జరగబోతున్న ఎన్నికల సమయంలో తుడిచిపెట్టుకుపోతారు, వీళ్ళేం కాయలేరు.
అంటే ఈ రోజు మరి బాబు గారు కూడా మరి మోదీతో పాటు పొత్తు పెట్టుకుంటారు కదా సార్, అంటే ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. రేపు పవన్ కళ్యాణ్
ఆ పొత్తే అతని ఓటమికి తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు పొత్తులకు ఎందుకు తాహతలాడుతున్నాడు, పొత్తులకు ఎందుకు ప్రయత్నిస్తున్నాడు? అతను పొత్తు కోసం ప్రయత్నం చేసి పొత్తుల వల్లే మేము లబ్ధి పొందాలని ఆయన మళ్ళీ ఏదైతే ఆయన డిప్లొమాటిక్గా కన్నింగ్ మైండ్ సెట్తో పనిచేస్తాడో ఆయనకు అలవాటు అది. ఆ కన్నింగ్ మైండ్ సెట్ను మళ్ళీ రాష్ట్రంలో అమలు చేసి ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ అధికారంలోకి రావడానికి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నం అది ప్రజలు గమనించారు. అందుకే వాళ్ళే చంద్రబాబు నాయుడిని ఈరోజు ఎక్కడ వచ్చినా, ఏ ప్రాంతం వచ్చినా సరే చంద్రబాబు నాయుడిని పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు.
మా పవన్ పరిస్థితి ఏంటి సార్? ఆయన మరి గట్టిగా ప్రయత్నిస్తున్నారు అసలు.
పవన్ కళ్యాణ్ గారికి ఆల్మోస్ట్ తెలుసు, అతనికి రిజల్ట్ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి ఆయన రిజల్ట్ ఆయనకి తెలుసు. అందుకే శ్రీకాకుళం లాంటి జిల్లాలో ఎక్కడ నేను పోటీ చేస్తాను, టికెట్ మాకు ఒక సీట్ ఇవ్వండి అని చెప్పి అడగలేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆయన ఎక్కడ ప్రజల ఆదరణ ఉంది? ఆయన పూర్తిగా డిగ్రేడ్ అయిపోయాడు. అతను కేవలం ప్యాకేజ్ కోసం పనిచేస్తున్నాడని సామాన్యమైన మనిషి మాట్లాడిన పరిస్థితి. ఏదైతే ఒక సినిమా తీస్తే ఎంత మొత్తాన్ని ఆయన ఆదాయం వస్తుందో, రాజకీయాల్లో కూడా అలాగే లైవ్ లైట్లో ఉండడానికి కోసం ప్రతిసారి ఒక రాజకీయ పార్టీని అనుసరించటం, ప్రజల్ని మభ్యపెట్టడం, తన అభిమానుల్ని వశపరుచుకోవటం, ఇది ఆయన చేస్తున్న పని. ఇదంతా అభిమానులు గ్రహించారు. ఇంకా పవన్కి నమ్ముకుంటే మా జీవితాలు నాశనం అయిపోతాయి, లాభం లేదు, చంద్రబాబు ఎలాంటి మాసగాడు, మావాడు కూడా అదే మాసగాడు అని చెప్పి వాళ్ళ అభిమానులు ఈరోజు ఈ విషయం అర్థమైన తర్వాత అతను వదిలేశారు. ఇక దాన్ని ఆయన అందుకే బీజేపీ నరేంద్ర మోడీ కాలు చుట్టూ తిరగటం, నరేంద్ర మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం, ఇదంతా కూడా ఈవేళ ఆయన చేస్తున్న పని. కనుక పవన్ కళ్యాణ్ కోసం మరి చర్చించుకోని అవసరం లేదు. చంద్రబాబు నాయుడు కోసం ఈ ఎన్నికల తర్వాత 75 సంవత్సరాల ముసలివాడు ఆయన అయిపోయింది ఆయన టర్మ్. ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం అనే దుకాణం పూర్తిగా బంద్ అయిపోతుంది.